People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏడు వేల దిగువకు పడిపోయిన కరోనా యాక్టివ్ కేసులు. ఉపాధి హామీకి కేంద్రం పాతర, నిధుల ఖర్చుపై మోదీ సర్కార్ పరిమితులు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం, డిఎన్ఏ ద్వారా నూట ఇరవై ఐదు మృతదేహాల గుర్తింపు పూర్తి. తక్షణమే టెహ్రాన్ను వీడండి, భారతీయులకు ఎంబసీ తాజా అడ్వైజరీ. న్యూక్లియర్ రేస్, అణ్వాయుధాలను పెంచుకుంటున్న ప్రపంచ దేశాలు. గత కొన్ని రోజులుగా కోరలు చాచిన కరోనా మహమ్మారి కాస్త శాంతించింది. కొత్త కేసుల పెరుగుదలలో తగ్గుదల కనిపించింది. యాక్టివ్ కేసుల సంఖ్య కూడా ఏడు వేల దిగువకే చేరింది. కేంద్ర వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం గత ఇరవై నాలుగు గంటల్లో నూట డెబ్బై తొమ్మిది పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. కర్ణాటకలో అత్యధికంగా నిన్న ఒక్కరోజే నూట ఐదు కొత్త కేసులు వెలుగు చూశాయి. ఇక నిన్నటి వరకు ఏడు వేలకు పైనే ఉన్న యాక్టివ్ కేసులు ఇప్పుడు ఆరు వేలకు పడిపోయాయి. ప్రస్తుతం దేశంలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కేసులు యాక్టివ్గా ఉన్నాయి. అత్యధికంగా కేరళ రాష్ట్రంలో ఒక వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది, గుజరాత్లో ఒక వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది, పశ్చిమ బెంగాల్లో ఏడు వందల నలభై ఏడు, కర్ణాటకలో ఆరు వందల తొంభై ఆరు కేసులు యాక్టివ్గా ఉన్నాయి. ఇక నిన్న ఒక్కరోజు మహారాష్ట్రలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. దీంతో కరోనా కారణంగా మరణించిన వారి సంఖ్య నూట తొమ్మిదికి ఎగబాకింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కేంద్రంలోని మోదీ సర్కార్ క్రమంగా పాతరేస్తున్నది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పలు రకాల ఆంక్షలు విధిస్తూ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నది. తాజాగా మరో కొర్రీ పెట్టింది. పథకానికి కేటాయించిన నిధులను ఖర్చు చేసే విధానంపై కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిమితులను విధించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో కేటాయించిన మొత్తంలో అరవై శాతం వరకు మాత్రమే మొదటి ఆరు నెలల్లో ఖర్చు చేయాలని తెలిపింది. దీనిపై ప్రజా సంఘాలు, ఈ పథకం లబ్ధిదారుల సంఘాలు, విపక్షాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఉపాధి హామీ పథకం కింద పని కోసం డిమాండ్ ఏడాది పొడవునా ఒకే విధంగా ఉండదు.
వ్యవసాయ కార్యకలాపాలు వాతావరణ పరిస్థితులను బట్టి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఉపాధి హామీ పథకాన్ని ఎంజీఎన్ఆర్ఈజీ చట్టం రెండు వేల ఇరవై ఐదు రిపీట్ రెండు వేల ఐదు ప్రకారం అమలు చేస్తున్నారు. ఈ చట్టాన్ని అమలు చేసే విధి విధానాలను నిర్ణయించే అధికారం మాత్రమే ప్రభుత్వానికి ఉంది. అయితే ఈ అధికార పరిధి పరిమితం. జవాబు లేని ప్రశ్నలు. వార్షిక బడ్జెట్లో అరవై శాతం పరిమితిని చేరుకున్న తర్వాత ఏం చేయాలనే దానిపై స్పష్టత లేదు. కూలీలు డిమాండ్ చేసినప్పటికీ ఉపాధిని నిరాకరించే పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వాలకు రావచ్చు. లేదంటే సకాలంలో చెల్లింపులు జరపకపోయినప్పటికీ పని చేయవలసిన పరిస్థితి కూలీలకు రావచ్చు. డిమాండ్ చేసిన పదిహేను రోజుల్లోగా ఉపాధి పొందడం, పని పూర్తయిన తర్వాత పదిహేను రోజుల్లోగా వేతనాలను పొందడం కూలీల హక్కులు. ఆర్థిక శాఖ నిర్ణయం వలన ఈ చట్టం స్ఫూర్తికి విఘాతం కలుగుతోంది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మరణించిన వారి మృతదేహాల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోంది. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో డీఎన్ఏ పరీక్ష ద్వారా ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు మంది బాధితుల వివరాలను గుర్తించినట్లు ఆసుపత్రి అధికారులు తాజాగా వెల్లడించారు. అందులో ఎనభై మూడు మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. మిగతా మృతదేహాల అప్పగింత ప్రక్రియ కొనసాగుతోంది. మృతదేహాలను గుర్తించడానికి అహ్మదాబాద్ లో డీఎన్ఏ ప్రయోగశాల ఇరవై నాలుగు గంటలు పనిచేస్తోంది. డెబ్బై రెండు గంటల్లో పూర్తవుతుందని చెప్పిన డీఎన్ఏ పరీక్ష ఎనభై నాలుగు గంటలైనా పూర్తి కాకపోవడంతో మృతుల బంధువులు సిటీ సివిల్ దవాఖానా వద్ద పడిగాపులు పడాల్సి వస్తోంది. అయితే ప్రమాదంలో మృతదేహాలు గుర్తించలేనంత తీవ్రంగా కాలిపోవడంతో ఎముకల్లోని కణజాలాన్ని సేకరించి డీఎన్ఏ పరీక్షలు చేయాల్సి వస్తోందని, అందుకే మృతదేహాల గుర్తింపు ఆలస్యమవుతోందని వైద్యులు తెలిపారు. గతవారం ఎయిర్ ఇండియాకు చెందిన డ్రీమ్ లైనర్ ఫ్లైట్ అహ్మదాబాద్లో కుప్పకూలిన విషయం తెలిసిందే. లండన్ బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన నిమిషాల వ్యవధిలోనే ఓ బిల్డింగ్పై కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో దాదాపు రెండు వందల డెబ్బై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. పలువురు గాయపడ్డారు. క్షతగాత్రులు అహ్మదాబాద్లోని సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరోవైపు విమాన ప్రమాద ఘటనపై అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం తీవ్ర రూపం దాల్చుతుంది. వరుసగా ఐదో రోజు కూడా ఇరు దేశాలు పరస్పరం భీకర దాడులకు దిగాయి. ఒకరిపై ఒకరు క్షిపణులను ప్రయోగించుకుంటున్నారు. దీంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తలెత్తాయి. ఈ ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరడంతో పలు దేశాలు తమ పౌరులకు కీలక అడ్వైజరీ జారీ చేస్తున్నాయి. భారతీయులు తక్షణమే టెహ్రాన్ను వీడాలని ఎంబసీ తాజాగా కీలక అడ్వైజరీ జారీ చేసింది. టెహ్రాన్లోని భారతీయులందరూ సొంత మార్గాల్లో వీలైనంత త్వరగా నగరాన్ని వీడాలని ఆదేశించింది. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించింది. టెహ్రాన్లో నివసిస్తున్న భారతీయ పౌరులు ఆ దేశాన్ని ఖాళీ చేసి రాయబార కార్యాలయాన్ని సంప్రదించాలని పేర్కొంది. ఈ మేరకు టెహ్రాన్లోని భారత రాయబార కార్యాలయం భారతీయుల కోసం అత్యవసర హెల్ప్ లైన్ను కూడా ఏర్పాటు చేసింది. మరోవైపు టెహ్రాన్ను తక్షణమే ఖాళీ చేయాలని ఇరాన్ ప్రజలకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సూచించారు. అణు ఒప్పందంపై ఇరాన్ సంతకం చేసి ఉండాల్సిందని, ఇప్పుడు ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పారు. ఇది ఎంత సిగ్గుమాలిన చర్య అన్నారు. మరింత ఆలస్యం కాకముందే ఇజ్రాయెల్తో సమస్యను తగ్గించుకోవాలని సూచించారు. కెనడాలో జరుగుతున్న జీ సెవెన్ సదస్సుకు ట్రంప్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంపై స్పందిస్తూ ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. మరో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తున్న వేళ ప్రపంచ దేశాల మధ్య అణ్వాయుధ పోటీ తీవ్రతరమవుతోంది. ఆయా దేశాలు తమ అణ్వాయుధ సంపత్తిని పెంచుకుంటున్నాయి. చైనా గత రెండేళ్లలోనే ఏకంగా వంద అణు వార్ హెడ్లను తన అమ్ముల పొదిలోకి చేర్చుకున్నట్టు Stockholm International Peace Research Institute తన నివే తాజా నివేదికలో వెల్లడించింది. ప్రస్తుతం చైనా వద్ద కనీసం ఆరు వందల వార్ హెడ్లు ఉన్నట్లు తెలిపింది. ఆయుధ నియంత్రణ విధానాలు బలహీనపడుతున్న ప్రస్తుత సమయంలో ప్రమాదకరమైన కొత్త అణ్వాయుధ పోటీ ఉద్భవిస్తున్నదని ఆందోళన వ్యక్తం చేసింది. America, Russia, U K, France, China, India, Pakistan, ఉత్తర కొరియా, ఇజ్రాయెల్ వంటి తొమ్మిది అణ్వాయుధ దేశాల్లో దాదాపు అన్ని రెండు వేల ఇరవై నాలుగులో తీవ్రమైన అణ్వాయుధ ఆధునిక కార్యక్రమాలను కొనసాగించాయని, ఇప్పటికే ఉన్న ఆయుధాలను అప్గ్రేడ్ చేసి కొత్త వెర్షన్లను జోడించాయని సిప్రి నివేదిక పేర్కొన్నది. రెండు వేల ముప్పై ఐదు నాటికి చైనా పదిహేను వందల అణ్వాయుధాలను సమకూర్చుకోవాలని అనుకుంటున్నట్లు నివేదిక వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.